అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ, అబ్బా సోషల్ ప్లాట్ఫామ్స్ ఏవైనా లేదంటే మొబైల్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా గ్రహణం తప్ప మరో న్యూస్ అయితే ఉండట్లేదు. సో ఈ కంటెంట్ అంటే ఆధ్యాత్మికంగా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఫుల్గా సజెషన్స్లో మాత్రము గ్రహణానికి రిలేటెడ్గానే వస్తున్నాయన్నమాట. మన చిన్నతనం నుంచి చాలా గ్రహణాలు మనం చూస్తూ ఉన్నా అదేంటో ఇప్పటి పరిస్థితుల్లో ఏదైనా పండగ, ఒక విశేష పర్వదినము, లేదంటే ప్రజెంట్ ఇప్పుడు గ్రహణమే తీసుకుంటే ఏం జరిగిపోతుంది, గ్రహణం తర్వాత ఇంకా ఈ ప్రపంచమే అంతమైపోతుందా, ఈ లోకమే అంతం కాబోతుందా అన్నంత ఫీల్ వస్తుందన్నమాట లోపల. అంత భయంకరంగా ఉన్నాయి వీడియోస్ అయితే మాత్రం. సరే, ఇంకా నేను కూడా భయపెట్టదలుచుకొని ఈ వీడియో చేయట్లేదండి, ఒక అవగాహన కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానన్నమాట. ఎందుకంటే నా పేరు మీద కూడా అంటే గ్రహణం వస్తున్నదే నా రాశిలో అనమాట. నేనెంత ధైర్యంగా ఉంటాను, ఎటువంటి భరోసాని మన ఛానల్ వ్యూవర్స్కి భయపడే వాళ్ళకి ఇవ్వచ్చు, అసలు గ్రహణంకి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన పాటించవలసినటువంటి విషయాలు ఏముంటాయి అనే ఒక చిన్న అవగాహన ప్రకారం ఈ వీడియోని మీకు అందిస్తున్నానన్నమాట. నేనైతే ఇందులో ఎలాంటి భయపెట్టే విషయాలు చెప్పట్లేదండి. సింపుల్గా ప్రకృతిలో జరగబోతున్నటువంటి ఒక మార్పుని మనం ఎలా స్వీకరించవచ్చు. ఎప్పుడు ఇప్పటి వరకు నిండా మునిగినోడికి చలేంటి అంటారు చూడండి, ఆల్రెడీ కష్టాలతో బాధపడే వాళ్ళకి గ్రహణాల వల్లనో ఏదో జరగబోతుంది అనే దాని వల్లనో ఇంకా కొత్తగా వచ్చే కష్టాలు ఏముంటాయి చెప్పండి. లేదా కొత్తగా వచ్చేసి మన మీద పడి మనము ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిపోయేంత మార్పులు ఏముంటాయి చెప్పండి. ఏదైనా కష్టం అవ్వనేండి సుఖం అవ్వనేండి మనం స్వీకరించుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. ఇంకొకటి, భగవన్నామస్మరణతో న్యాయంగా ధర్మంగా బతికే వాళ్ళు ఎటువంటి మార్పుకి భయపడక్కర్లేదు, మనకి ధర్మమే అండగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. అలాంటి విశేషాలతోటే ఈ వీడియో అందించాలి అని అనుకుంటున్నానమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా గ్రహణము అని అనగానే మనం ఏ విషయాల మీద అవగాహన పెంచుకోవాలి, ఏవి పట్టించుకోకూడదు, ఎలా ఉండాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తున్న విజువల్స్ ఏంటంటే, ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఇంట్లో ఉండే పనులు చేసుకుంటూ మీకు చెప్తున్నానంటే మాట్లాడడానికి ఏదో ఒకటి ఉండాలి కదా వెనకాల విజువల్ అయితే. సో అందుకే ఇంటిని సోమవారానికి ముందర సోమవారం రోజున పరిశుభ్రంగా చేసుకుంటూ, మరి 16 సోమవారాల వ్రతంలో ఉన్నాం కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా అంతకన్నా నాకు వేరే విజువల్ అంటూ ఏది దొరకలేదండి, అందుకే ఇది ఉపయోగించుకుంటూ మీతో మాట్లాడాలి అనుకుంటున్నా. ఫస్ట్ అయితే గ్రహణ సమయం తెలుసుకుందాము. ఈసారి ఈ 2025 సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం నాడు పౌర్ణమి ఘడియల్లో ఈసారి మనకి గ్రహణం అయితే రాబోతోందనమాట. ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. కొంచెం పట్టు ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే రాత్రంతా అసలైనటువంటి జాములో వస్తున్నటువంటి చంద్రగ్రహణం అనమాట.
రాత్రి అంటే 9:57 అని కొందరు అంటున్నారు, 50 అని కొందరు అంటున్నారండి. సో 9:57 నుంచి స్టార్ట్ చేస్తే 1:18 రాత్రి అనమాట. అప్పుడు ఈ ఘడియల్లో అనేది సంపూర్ణంగా చంద్రగ్రహణం అనేది రాహుగ్రస్తంగా రాబోతోంది. అంటే రాహువు మింగబోతోందనమాట చంద్రుణ్ణి. అంటే ఈజీగా అర్థమవడం కోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇప్పుడు చంద్రభగవానుడైనా సూర్యభగవానులైనా వీళ్ళిద్దరూ కూడా మనకి ప్రత్యక్ష దైవాలు. వాళ్ళని ఈ రాహువు కేతువు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇవి స్వామివారిని మింగబోతోంది అని అంటే స్వామివారి జననం మళ్ళీ జరగబోతున్నట్టుగా అనమాట. అలా మింగేటువంటి క్రమంలో జరిగేటువంటి మార్పుల వల్ల ఆ కిరణాలు ఏవైతే చంద్రుణ్ణి మింగేటప్పుడు ఈ రాహువు గ్రహము అనేది, సో ఆ సమయంలో మనకేంటంటే భూమి మీద విషపూరితమైనటువంటి కిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి. అలాగే ఆధ్యాత్మికంగా తీసుకుంటే గనక మనకి ఇదొక మైలు కింద మనం గ్రహించాలి. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా పుడితే ఎలా మైలు, ఎవరైనా మరణిస్తే ఎలా మైలు వస్తుంది, అలాగే ఇది కూడా ఒక రకమైనటువంటి మైలు అనమాట. కొన్ని విధానాలు పాటించడం ద్వారా జాతకపరంగా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడటం మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా గడపడం ద్వారానే మళ్ళీ దీనికి పరిష్కారం అనమాట. మనకు వచ్చేటువంటి దోషాలైనా ఏవైనా వాటిని మనము ఎదుర్కోగలుగుతాం అనమాట. ఆ శక్తి అనేది 6 నెలల వరకు ఉంటుందండి. సో అందుకే మనకి ఈసారి వస్తున్నటువంటి ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అయితే కుంభరాశిలో వస్తోందనమాట. అంటే నా రాసే, నాలాగే చాలామంది కుంభరాశి వాళ్ళు మన వ్యూవర్స్లో కూడా ఉండే ఉంటారు ఖచ్చితంగా. సో శతభిష నక్షత్రం, నాదైతే ధనిష్ట నక్షత్రం అండి. సో శతభిష నక్షత్రంలో వస్తోందనమాట. కానీ ఎఫెక్ట్ మాత్రం, ఎఫెక్ట్ అంటే ఏ రాశిలో వస్తుందో ఆ రాశి వాళ్ళు ఆ గ్రహణాన్ని మనం చూడకూడదు. నార్మల్గా చూడొచ్చా అంటే చక్కగా చూడొచ్చండి. కొన్ని విధానాలు శాస్త్రంలో చెప్తూ ఉన్నారనమాట. అద్దానికి నూనెను రాసి కానీ లేదా క్లాత్కి నూనె రాసుకొని అడ్డుగా ఏదో ఒకటి పెట్టుకొని చూడాలి తప్ప డైరెక్ట్గా చూడకూడదని కూడా చెప్తారు. బట్ ఇప్పుడు శాస్త్ర పరిజ్ఞానాన్ని కూడా నమ్మి చాలామంది చాలా రకాల పరికరాలు ఉపయోగించి కూడా చూస్తున్నారు కాబట్టి అవన్నీ అప్రస్తుతం. ఎందుకంటే మనమంతా కూడా ఆధ్యాత్మికతని మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సంప్రదాయాలు విధానాన్ని పాటించి జీవనం సాగిస్తున్న వాళ్ళం కాబట్టి మనం వీటికే కట్టుబడి ఉందాం. ఎందుకు చెప్పండి, ఇది తప్పు అని చెప్పినప్పుడు, ఇలా చెయ్యకూడదు అని చెప్పినప్పుడు దానికి ఎదురెళ్ళి ఇబ్బందుల్ని కొని తెచ్చుకునే కన్నా కూడా ఏదైతే వద్దు అన్నారో దానికి దూరంగా ఉండి ఆధ్యాత్మిక చింతనతో గడిపితే మన జీవితమే కదా బాగుపడేది. కావాలని కష్టాలు కొని తెచ్చుకోవడం ఎందుకు చెప్పండి. కనుక మునులు, ఋషులు, పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి వాటిని ఆ క్షణం ఉపయోగించేస్తే ఏముంది చెప్పండి. అందులోనూ చంద్రగ్రహణం రాత్రి 10 గంటలకు స్టార్ట్ అవుతోంది అంటే ఆ సమయంలో చక్కగా స్నానం, పట్టు స్నానం అంటారనమాట, చేసేస్తాం.
అలాగే విడుపు స్నానం 1:18కి గ్రహణం అయిపోతోంది. కాస్త ఉండగలం, ఒక్కరోజే కదా, చంద్రుడి కోసం మనం ఉండలేమా అని మీ మనసులో అనిపిస్తే మాత్రము చక్కగా రాత్రి 2 గంటలకు స్నానం చేసుకోవచ్చు. లేదా అనారోగ్యము, చిన్నపిల్లలు, గర్భవతులు, ఇలా రకరకాల కారణాలతో జీవన శైలి రీత్యా ఉండేవాళ్ళు ఉంటారు. నెక్స్ట్ డే మండేనే కాబట్టి ఇలా ఉండేవాళ్ళు కనీసం 4 గంటల కన్నా పొద్దున్న లేచి 5 గంటలకు సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసుకుని ఆలయానికి వెళ్ళి దానాలు చేస్తే మంచిది. ఈ విశేషాలన్నీ చెప్తూ ఉంటాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అనుకున్నాం కదా, శతభిష నక్షత్రంలో వస్తోంది, కుంభరాశిలో అనమాట ఈ గ్రహణం అనేది ఈసారి వస్తోంది. కాబట్టి మనకి మాత్రమే కాదండి, ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్లో, న్యూజిలాండ్లో, యుఎస్, ఆఫ్రికా వీటి దగ్గర కూడా ఈసారి అయితే గ్రహణం సంపూర్ణంగా ఉండబోతోందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక గ్రహణం అనేటువంటి మాట వినపడగానే ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది స్నానం ఎప్పుడు చేయాలి, మళ్ళీ ఎప్పుడు విడిచిపెట్టాలి, ఇంట్లో దర్భపుల్లలు ఎలా యూజ్ చేయాలి, గర్భవతులైతే ఏం చేయాలి, మా జీవన శైలి రీత్యా ఏం చేయాలి, ఇవే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. నేను చిన్నతనం నుంచి ఏవైతే చూస్తున్నానో, నాకు ఊహొచ్చిన తర్వాత ఏవైతే పాటిస్తూ ఉన్నానో వాటిని ఇక్కడ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ గ్రహణము అనంటే ఏదో జరిగిపోతోంది అనేటువంటి భయాన్ని పక్కకి తీసేసేయండి. రాత్రి కాబట్టి ప్రశాంతంగా పడుకోండి. లేదు అంటారా, మీకేవైనా భగవంతుడికి సంబంధించినటువంటి నామస్మరణలు కావచ్చు, జపాలు కావచ్చు, లేదా మీకు ఏమన్నా మంత్ర సాధనలు ఉంటే గనక అసలు గ్రహణ సమయం కోసం మంత్ర సాధన చేసుకోవడానికి ఉపాసకులైతే మాత్రం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ ఇయర్ గ్రహణాలు పెద్దగా లేవు అంటే వాళ్ళకి నిరుత్సాహం అనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఘడియలండి. ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది గ్రహణం అని మనకు సమయం చెప్పబడుతోందో అప్పుడు తలస్నానం చక్కగా చేసేసుకొని ఒక మ్యాట్ ఏదైనా ఒక చాపో కింద ఉండేటువంటి పీఠమో వేసుకొని భగవంతుడి ముందర దీపారాధనలు, పూజలు, పుష్పాలు, అలంకారాలు ఏం అవసరం లేదు. ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చొని ఒక లలితా సహస్ర పారాయణము, మనకి విష్ణు సహస్ర పారాయణము, ఏదైనా మనకి మంత్ర జపం ఉంటే గనక గాయత్రి మంత్రము, ఎవరో ఒకళ్ళకి ఏదో ఒక మంత్రం అయితే గురువులు ఉపదేశిస్తారు కదండి, వాటిని. లేదు అంటారా చక్కగా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దీనికి ఎవ్వరి నుంచి మనము మంత్ర సాధన అనేది గురువుల నుంచి అందుకోక్కర్లేదండి. చక్కగా ఎవరైనా ఈ కలియుగంలో పాటించదగ్గటువంటి నామస్మరణ అనమాట. లేదు అంటారా శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అనేటువంటి నామస్మరణ, లేదా ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః, ఈ నామాలైతే ఎవరైనా పట్టుకోవచ్చు అనమాట. చక్కగా కూర్చొని ప్రశాంతంగా ఎంతసేపు చేయగలిగితే అంతసేపు భక్తి ప్రపత్తులతో మొబైల్స్ అవి చూడకుండా ప్రశాంతంగా మనం చేసుకోవచ్చు అనమాట. ప్రకృతిలో జరుగుతున్నటువంటి మార్పు వల్ల మంత్ర సాధన ఎవరైతే ఆ సమయంలో చేస్తారో దైవికంగా కూర్చొని వాళ్ళకి విపరీతమైనటువంటి శక్తులు అందుతాయన్నమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే దర్భ. ఈ దర్భను మనం ఒక 2 రోజుల ముందరే తెచ్చిపెట్టుకోవడం మంచిది. మేము ఇతర దేశాల్లో ఉంటామని అనుకునే వాళ్ళు కనీసం గరిక ప్రయత్నించండి. అది కూడా కుదరలేదు అని అనుకుంటే ఒక రోజు ముందరే తులసి దళాలు మాత్రం తెచ్చుకొని, అంటే ఆ రోజు కొయ్యకుండా ఆ క్షణం తర్వాత రోజు కొయ్యకుండా ఒక రోజు ముందరే కొని తెచ్చుకోవడం లేదంటే కోసుకోవడమో చేసుకొని ఇలా చక్కగా చిన్న చిన్న పుల్లల్లాగా చేసుకోండి. మామూలుగా అయితే దర్భల్ని ఒక్కొక్క కట్ట ఒక్కో దగ్గర పెట్టేసే వాళ్ళు కూడా ఉన్నారు. అస్సలు అవసరం లేదండి. దర్భకు మన శాస్త్రాల్లో, ఇంకా చెప్పాలంటే మన సైంటిఫికల్గా విజ్ఞానంలో కూడా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. గ్రహణము అని మాత్రమే కాదండి, యజ్ఞ యాగాదులు, హోమాది క్రతువులు, పూజా క్రతువులు, లేకపోతే సైంటిఫికల్గా ఈ రోజుకి కూడా చాలామంది రేడియేషన్ని తగ్గించడం కోసం వీటి మ్యాట్స్ని ప్రయోగశాలల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అంతటి అద్భుతమైనటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో ఉన్నప్పుడు ఆయన శరీరం నుంచి మందర పర్వతంతో మధించినప్పుడు కూర్మావతారంలో ఆయన శరీరపు వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో అవి భూమిపై పడి నదిలో ఒడ్డుకు చేరి గరికగా మారింది. అంటే సాక్షాత్ దర్భగా మారింది. అంతటి పవిత్రమైనవి ఈ దర్భలన్నమాట. దీనికి రేడియేషన్ను, విషపూరితమైనటువంటి కిరణాల్ని కావచ్చు, పవిత్రతను చేకూర్చాలన్నా, మనకుండే శౌచాల్ని తొలగించాలన్నా, దేనికైనా కూడా దర్భ అనేది ఖచ్చితంగా మన ఇంట్లో గ్రహణం వచ్చిందనే కాదండి, మన ఇంట్లో నువ్వులు, ఉప్పు, దర్భ ఈ మూడు లేనటువంటి ఏ గృహము ఉండకూడదుట. ఖచ్చితంగా ఉండాలట. బ్రాహ్మణులైతే ఖచ్చితంగా వాళ్ళు బయటకు వెళుతున్నారు అని అంటే చాలు కార్యక్రమాల మీద ఈ దర్భ అనేది బ్యాగ్లో పెట్టుకుని వెళుతూ ఉంటారనమాట. అలాంటి దర్భను ఎక్కడెక్కడ వేయాలో మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను చూడండి. ముఖ్యంగా దర్భని అన్నింటి దగ్గర ఒక్కొక్కటి చొప్పున వేస్తే చాలండి. ఎందుకంటే ఒకప్పుడు అంటే మనవి వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇలాంటివి ఉండేవి కాదు. ఇప్పుడంటే మనం ఇంతింత బిల్డింగుల్లో కనీసం కిరణాలు, సూర్యకిరణాలే లోపలికి రావు, ఇంకా చంద్రకిరణాలు లోపలికి ఎక్కడొస్తాయి చెప్పండి. కాబట్టి ఆ కిరణాలు పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో అప్పట్లో ఈ నియమాలన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా ఎలా అయినా ప్రసరించేటువంటి అవకాశం ఉంది, విండోస్ ద్వారా కావచ్చు, గాలి ద్వారా కావచ్చు, ఎలా అయినా అని చెప్పి ఆ విషపూరిత కిరణాల్ని తట్టుకునే శక్తి వీటికి ఉంటుందని ఈ దర్భ పుల్లల్ని వేయాలని చెప్తారు. ప్రధానంగా నిలవ ఉండేటువంటి పదార్థాలు అంటే మనకి ఆవకాయలు, పికిల్స్ లాంటివి ఉంటాయి. ఫ్రిడ్జ్లో అయితే మాత్రము మీరు రాత్రి 9:30కు గ్రహణం స్టార్ట్ అవుతోంది అని అంటే చక్కగా 4 గంటల ముందరే భోజనం, 7 గంటలకు కానీ 6 గంటలకు కానీ ఇంటిల్లిపాది భోజనాలు కంప్లీట్ చేసేసుకోండి. గిన్నెలన్నీ మొత్తం క్లీన్ చేసేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా కొన్ని పొడులు కావచ్చు, మనం వాడుకునే పప్పు దినుసులు, బియ్యము, నూనెలు, ఉప్పులు, కారాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఆవకాయలు, ఊరగాయలు, ఇలా నిలవ ఉంచుకునే పదార్థాలు, మెడిసిన్స్, ఎవ్రీథింగ్. వాటి మీద మాత్రం ఒక్కొక్క పుల్ల ప్రతి దాని మీద వేయాల్సిన అవసరం లేదండి. అవన్నీ ఉండొక కబోర్డ్లో ఆ ఒక్క పుల్లను పెడితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం విండోస్ని అన్నిటినీ కూడా మ్యాక్సిమం ఈ గ్రహణ సమయంలో చక్కగా కర్టెన్స్తో క్లోజ్ చేసేసి ఉంచేసుకుంటే ఇంకా మంచిది. కిరణాలు లోపలికి ప్రవేశించకుండా జాగ్రత్త తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే మీకు ఎక్కడెక్కడ వేయాలో అన్నీ కూడా చూపించాను. పూజా మందిరంలో పెట్టుకోవాలి, దేవతా విగ్రహాలు పెట్టుకునే చోట, దేవతా వస్తువులు పెట్టుకునే చోట, బట్టలు వేసుకునే చోట, రూముల్లో ఒక్కొక్క దగ్గర, మనం కూర్చునే సోఫాల దగ్గర, ఎవ్రీథింగ్ మన ఇంట్లో ప్రతి విభాగం దగ్గర కూడా ఒక్కొక్క చిన్న పుల్ల, కబోర్డ్ అనుకోండి ఒక్కటి వేసేస్తే సరిపోతుంది. అక్కడంతా ప్రతి బట్టల దగ్గర ఒక్కొక్క డ్రెస్ తీసి ఒక్కో డ్రెస్లో పెట్టాల్సిన అవసరం లేదు. కబోర్డ్ అంటే ఒకటి, ర్యాక్ అంటే ఒకటి, టేబుల్ అంటే ఒకటి, ఫ్రిడ్జ్ అంటే ఒకటి, ఇలా చిన్న చిన్న పుల్లల కింద ఒకటి లేదా రెండు కింద వేసుకుంటూ వస్తే సరిపోతుందన్నమాట. అలా గర్భవతులైతే ప్రధానంగా మనం గరిక ఈ సమయంలో ఈ దర్భకి ఎంత ప్రాధాన్యతనిస్తామో భయపడేటువంటి ఫస్ట్ సిచ్యువేషన్ అయితే మాత్రం గర్భవతులకే ఉంటుంది. గర్భవతులు కూడా ఏం భయపడద్దమ్మా, మనం ఎంత మానసికంగా కుంగిపోతే లోపల ఉండేటువంటి పిల్లలకి అంత ఒత్తిడి అనేది పెరుగుతుందన్నమాట. చాలా చక్కగా ప్రశాంతంగా ఈ సమయాన్ని వినియోగించుకోండి, హాయిగా నిద్రపోండి. లేదు అంటారా, చక్కగా కళ్ళు మూసుకొని అటు ఇటు తిరగకుండా అంటే ఆ చేతులు కానీ గోర్లు కానీ అస్తమాను కదలడం లాంటివి చేసుకోకుండా ఏదైనా ఒక గొంగడి అని ఆ రోజుల్లో అమ్ముతూ ఉండేవారండి. దుప్పటి చాలా లావుగా ఉండేది. లేదా మీకు ఇంకా అవకాశం ఉంటే గనక చాలామంది గర్భవతులు, చిన్నపిల్లలు, పెళ్లి కావాల్సినటువంటి పిల్లలు ఉండేటువంటి ఇళ్లలో దర్భకు సంబంధించిన చాపలు పెట్టుకుంటూ ఉండేవారు. ఆ చాపని కూడా కప్పుకుంటూ ఉండేవారు అనమాట పూర్వకాలంలో. సో ఇలా కిరణాలు పడనటువంటి చోట ఇల్లంతా చక్కగా క్లోజ్ చేసుకుని మంచం మీద అటు ఇటు 10 సార్లు తిరగకుండా ప్రశాంతంగా నిద్రపోతే మంచిదన్నమాట. గర్భవతులు కూడా ఒక 4 అవర్స్ బిఫోరే భోజనం చేసేసి, తప్పదు అనుకుంటే ఇంకా ఆ సమయంలో ఖచ్చితంగా మాకు ఆకలేస్తుంది అనుకుంటే మరీ ఎక్కువ స్ట్రగుల్ అవ్వకుండా ద్రవాహారం లైట్గా ఫ్రూట్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోవాలి అని చెప్పేసి శాస్త్రం చెప్తోందనమాట. ఇలా జాగ్రత్తలు తీసుకుంటూ మాకు నిద్ర పట్టదండి, మా హెల్త్ కండిషన్ వైజ్ భయం వేస్తోంది ఎలాగా అని అనుకుంటే, అనుకున్నాం కదా, చేతితో గోక్కోవడం లాంటివి కానీ, బిడ్డ మీద చేతులు వేయడం కానీ, పొట్ట మీద అస్తమాను చేతులు వేసి రుద్దడం కానీ, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదనమాట. లోపల ఉండేటువంటి జీవిని డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచుకొని, ముఖ్యంగా అండి 6వ నెల వరకు, 7వ నెల వచ్చింది అంటే ఖచ్చితంగా లోపల ఉండేటువంటి బేబీ ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి ఇంకా కొత్తగా గ్రహణ కాంతి వల్ల వచ్చేటువంటి, అంటే గ్రహణం మొర్రి ఇలాంటివి వస్తాయనే కదా, అవయవ లోపాలతో పుడతారు అనే భయంతోనే కదా మనం భయపడుతూ ఉంటాము గ్రహణ సమయంలో గర్భిణులు జాగ్రత్తగా ఉండాలని. సో 7th month వచ్చేస్తే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందన్నమాట. 7th month before ఉండేవాళ్ళు మాత్రం కొంచెం కేర్ఫుల్గా కిరణాలు పడకుండా, అస్తమాను కదలకుండా ఆహారపు నియమాలు పాటిస్తూ ఆ కాస్త 4 అవర్స్ టైమే కదా జాగ్రత్తగా వినియోగించుకుంటే ఆ తర్వాత నెమ్మదిగా మీరు 3-4 అయ్యేసరికి స్నానం చేసేసుకొని హ్యాపీగా ఇంకా మన జీవన శైలిలోకి మనం వచ్చేయచ్చు అనమాట.
నిజంగా ఆధ్యాత్మికతను శాస్త్రాల్ని నమ్మేవాళ్ళైతే గ్రహణ సమయంలో పట్టు స్నానం అలాగే విడుపు స్నానం రెండూ చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఎవరైనా గనక శతభిష నక్షత్రం కావచ్చు, ధనిష్ట, పూర్వభద్ర నక్షత్రాల వాళ్ళు ఉంటే మాత్రము కొంచెం ఈ స్నానానికి ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఒక్కరోజే కదా, సో ప్రిఫరెన్స్ ఇచ్చి స్నానం చేసుకొని మంత్రజపం ఏదైనా మీకు కుదిరినంతసేపు అయినా భగవంతుడి ధ్యానంలో గడపండి. సో అలా గడిపిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ పుల్లలన్నీ తీయాల్సినటువంటి అవసరం ఏం లేదండి. కర్టెన్స్, బెడ్షీట్స్ ఏవైతే సూర్యకిరణాలు మనకు ఆ కిటికీల గుండా పడేటువంటివన్నీ ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడు మన ఇంట్లో ఒక మైలు వస్తే ఎలా చేసుకుంటాం, పండితుల్ని పిలిచి పుణ్యవచనం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలా మనకు కుదరకపోతే పవిత్రమైనటువంటి జలాలు ఏవైనా ఇంట్లో ఉంటే వాటికి దోషాలు అంటవు. సో అలాంటి వాటితో, లేదంటే గో పంచకం అప్పటికప్పుడు బయటకు వెళ్ళి మా గోమూత్రం ఉంటుంది కదా పంచకము, సో గో పంచకాన్ని తెచ్చి ఇల్లంతా చల్లేసుకుంటే శుభ్రం అయిపోయినట్టే అనమాట. బట్టలు తడుపుకొని ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకొని కడుక్కునే వాళ్ళైతే కడుక్కొని చక్కగా మొత్తం కర్టెన్స్ కావచ్చు, బెడ్షీట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ వీటన్నిటినీ కూడా మనం అంటే రెగ్యులర్గా తిరిగేవి ఏవైతే ఉన్నాయో కిరణాలు పడేటువంటిది మనం ఏవైతే చూస్తూ ఉన్నామో ఆ ప్రదేశాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా చేసేసుకొని ఇక మళ్ళీ వంట అవన్నీ కూడా మొదలు పెట్టేసుకోవచ్చు. ఇంకా సోమవారం నాడైతే మాత్రం దగ్గరలో ఉండేటువంటి ఏ దేవాలయానికైనా వెళ్ళి ఈ నక్షత్రాలు శతభిష, ధనిష్ట, పూర్వభాద్ర, లేదు అంటారా కర్కాటక రాశి వాళ్ళైనా, వృశ్చిక రాశి వాళ్ళైనా, ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, వీళ్ళు మాత్రము ఏదో జరిగిపోతుందని భయపడకండి, ఏమీ జరగదు. మీరు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి మీ దగ్గర డబ్బులు పెట్టేటువంటి స్తోమత ఉంటే అక్కడ ఉండేటువంటి అర్చకుల దగ్గరకు వెళ్ళి మా నక్షత్రం మీద మంత్రజపం చెయ్యండి అని అడగండి. దానికి మనమే ఉండక్కర్లేదు, సంకల్పం చెప్పేసి వాళ్లే జపం అనేది కంప్లీట్ చేసేస్తారు. మనం వెళ్ళి వాళ్ళకి చెప్పి వస్తే సరిపోతుంది. అలాగే మేం కాస్త స్తోమత ఉన్నవాళ్లమే, అవకాశం ఉన్నవాళ్లమే, దేన్నైనా భరించగలము అని అనుకుంటే మన మనశ్శాంతి కోసం, మన ఆరోగ్యం కోసమే అని చెప్పి గుర్తుపెట్టుకోండి. సో ఒక కిలోంపావు బియ్యం లేదంటే 11 కిలోల బియ్యం, అలాగే మినుములు ఒక కిలోంపావు మినుములు కానీ లేదా 11 కిలోల మినుములు కానీ తీసుకువెళ్ళి దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో దానంగా ఇచ్చేసేయండి. అలాగే వెండి షాప్లోకి వెళితే ఈ సమయంలో ఇవి ఒక కిట్ల రూపంలో అమ్ముతారు. పూజా స్టోర్స్కి వెళ్ళినా కూడా గ్రహణ సామాగ్రి అని చెప్పేసి ఇది ఒక పెద్ద బిజినెస్ అనమాట ఈ టైంలో. సో మీరు వెళితే గనక చక్కగా మీకు వాటిని ఇస్తారు. అదే మీరు ముందుగానే కొని తెచ్చిపెట్టుకున్నారనుకోండి దాన సామాగ్రి, వాటి మీద చక్కగా దర్భ పుల్లలు వేసి పెట్టుకోండి. ఓకేనా? మనం పూజా స్టోర్ నుంచి ఆ టైంకి వెళ్ళి తెచ్చుకున్నాం అనుకోండి, రాహుకి పడగ లాంటిది వెండి పడగ అనేది అమ్ముతారండి. లేదంటే సిల్వర్ షాప్స్లో కూడా ఆ రోజు అమ్ముతారు. కొంచెం షాప్స్ ఓపెన్ అయిన తర్వాత తెచ్చుకున్నాము అంటే గనక, లేదా ముందుగానే వెండి పడగన అనేది తెచ్చిపెట్టుకోవచ్చండి. చంద్రబింబం కూడా ఈ సమయంలో అమ్ముతారనమాట. ఈ రెండు మనం పండితులకి మన స్తోమత ప్రకారం చిన్నదైనా కావచ్చు, డబ్బులుంటే పెద్దదైనా, ఏం చేసినా మన కోసం మనం చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. ఇది కాకుండా అదే బియ్యాన్ని అవే మినుముల్ని చక్కగా నానబెట్టి గోమాతకు తినిపించవచ్చు. లేదా బియ్యాన్ని తెల్ల అన్నంగా వండి ఎవరికైనా చక్కగా ఇంట్లో పప్పులతో వాటితో వంట చేసి ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత భోజనంగా ఉండి ఒక 11 మందికి, బయట పేదవాళ్ళు ఉంటారు కదా, ఆకలితోటి మనం ఎక్కడొక్కడ ఫుట్పాత్ల మీద ఎక్కడో దగ్గర చూస్తూ ఉంటాం కదా, తీసుకువెళ్ళి చక్కగా భోజనం అనేది పెట్టచ్చు. ఏ దేవాలయం ముందరైనా ఎవరో ఒకళ్ళు కూర్చొని ఉంటారు కదండి పేదవాళ్ళు, వాళ్ళకి ఒక 2-3 పదార్థాలైనా వండి ఒక 11 మందికైనా భోజనంగా పెట్టినా చాలా చాలా మంచిదన్నమాట. స్వయంపాక దానం ఇచ్చినా కూడా పండితులకి చాలా మంచిది. ఇంకా హోమాది క్రతువులు వంటివి చేస్తారు, శాంతి లాంటివి దగ్గరలో ఉండే దేవాలయాల్లో చేస్తే గనక అందులో పాల్గొన్నా కూడా వీటన్నింటి నుంచి బయటపడవచ్చు అనమాట. ఎలాంటి టెన్షన్స్ అవసరం లేదు. కాకపోతే కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అశాంతి ఉంటుందన్నమాట. ఇప్పుడు సపోజ్ నాకు ఉండేటువంటి కుంభరాశి తీసుకోండి, ఆరోగ్యపరంగా ఉండేటువంటి ఇబ్బందులు వచ్చేది ఉంది. అలాగే మానసిక అశాంతి అనేది బాగా ఉంటుందన్నమాట. సో నిత్య దైవనామస్మరణ చేసుకునే వాళ్ళకి, ఆధ్యాత్మికంగా గడిపే వాళ్ళకి, ధర్మాన్ని న్యాయాన్ని నమ్ముకునే వాళ్ళు దేనికి భయపడక్కర్లేదండి. భగవంతుడు మనతో ఉంటాడు. కానీ ఏవైతే శాస్త్రంలో చెప్పారో వాటిని మనం తూచా తప్పకుండా పాటించాలి. మన దగ్గర అసలు డబ్బులే లేవనుకోండి, ఏం టెన్షన్ పడకండి, ప్రశాంతంగా టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకొని రండి. ఒక గుప్పెడు బియ్యం, ఒక పిడికెడు బియ్యం అయినా కూడా వండి ఒక గోమాతకో లేకపోతే ఒక పిడికెడు బియ్యం తీసుకువెళ్ళి వీధిలో ఉండేటువంటి ఒక మూగజీవికో పైన ఉండేటువంటి పక్షికో అన్నం పెట్టి దండం పెట్టి, స్వామి నా దగ్గర ఇదే స్తోమత ఉంది అని చెప్పి దండం పెట్టుకోండి. సో ఇదనమాట. ఇంకా సూతకంలో ఉన్నవాళ్ళు, గర్భవతులు, డేట్లో ఉన్నాము అని అనుకుంటే మంత్లీ డేట్లో అందరూ కూడా పట్టు స్నానం, విడుపు స్నానం అయితే ఖచ్చితంగా చేయాలండి, మీ మీ అవకాశాల్ని బట్టి అనమాట. సో ఈ టైంలో పెద్ద పెద్ద ఉపాసనల జోలికి పోకుండా చిన్న నామస్మరణతో అయితే నిద్ర పట్టకపోతే మాత్రము హ్యాపీగా మనం సూతకమైన, గర్భిణీ స్త్రీలైనా లేకపోతే డేట్లో ఉన్నప్పుడైనా దైవనామస్మరణ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా వెంటనే కొంతమందికి కుదరకపోవచ్చు, డేట్లో వాటిలో ఉండి ఒక 5 డేస్ తర్వాత దానాలు వీటికి క్రియలు చేసుకోవడానికి టైం పడుతుంది కదా, అలాంటి వాళ్ళు 41 రోజుల లోపల ఈ గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. సో ఆ సమయంలో కూడా మనం ఈ దానాలు జపాల ద్వారా పోగొట్టుకోవచ్చు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. లేదు అంటే 3 నెలల లోపల కూడా మనం వీటిని చేసుకోవచ్చు. కానీ ఎంత తొందరగా ఈ శాంతి కార్యక్రమాలు చేసుకుంటే అంత హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట. గ్రహణం తర్వాత దానాలైనా క్రతువులైనా చిన్న పిల్లలతో సహా అందరం కూడా చేసుకుంటే మంచిది. శాస్త్రం ఏం చెప్పిందో అది, పెద్దవాళ్ళు ఏం చెప్పారో అది ఫాలో అయిపోతూ వెళితే మనం కూడా హ్యాపీగా ఉంటాం. నమస్తే.